భూమి ఇరవై ఆరు వేల రూపాయలతో రెండు వందల గజాల భూమి కేవలం యాభై ఐదు లక్షల మాత్రమే బెంగళూరు హైవేకి రెండు నిమిషాల దూరంలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మిసాయి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి కంచుకోటగా ఉన్నటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి ఇక్కడ ఇళ్ల నిర్మాణాలు కొనుగోళ్లు అమ్మకాలు నిత్యం జరుగుతూ ఉంటాయి కోట్లలో టర్నోవర్ జరుగుతుంటుంది కానీ గత నెల రోజుల నుంచి పూర్తిగా రియల్ ఎస్టేట్ ఇక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయింది ఇళ్ల నిర్మాణాలు కొనుగోలు అమ్మకాలు పూర్తిగా పడిపోయాయి పడిపోయాయనేటువంటి ఒక చర్చ కొనసాగుతుంది నిజంగా నా ఎఫెక్ట్ ఉందా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు సుమ టీవీ న్యూస్ చీఫ్ ఎటర్ కేశారు సార్ నమస్తే నమస్తే సో హైదరాబాద్ లో ఇళ్ల కొనుగోళ్లు నిర్మాణాలు పూర్తిగా తగ్గుముఖం పట్టినాయి అనేటువంటి ఒక వార్త అయితే వైరల్ గా మారుతుంది హైడ్రా ఎఫెక్ట్ తోటి హైదరాబాద్ లో ఇళ్ల నిర్మాణాలు ఇళ్ళ ఇళ్ల కొనుగోళ్లు పడిపోయి చాలా కాలం అయింది ఇప్పుడు కొత్తగా హైడ్రా వచ్చింది కాబట్టి దానికి ఆపాదించేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాం ఎందుకంటే ఇప్పటి వరకు హైదరాబాద్ లో ఒక రియల్ ఎస్టేట్ బుడగ అది ఉంది ఆ బుడగ ఢమాలం అనేటువంటి పరిస్థితి హైడ్రా యాక్టివిటీస్ వల్ల వచ్చింది ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే కనుక లాస్ట్ డిసెంబర్ కి హైదరాబాద్ చుట్టుపక్కల నిర్మాణం జరిగి ఖాళీగా ఉన్నటువంటి ఫ్లాట్లు దాదాపు పదహారు శాతం ఉన్నాయి అనేది రిపోర్ట్ ఉంది కొంతమంది అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎనికి తీసుకుంటున్నారు అనేది కూడా అడ్వాన్స్ ఇచ్చిన తీసుకునేది ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే డిసెంబర్ జనవరిలో అంటే ఎలక్షన్స్ తెలంగాణ ఎలక్షన్స్ జరగడానికి ముందర వరకు ఉన్నటువంటి రిపోర్ట్ కూడా నిర్మాణం పూర్తయి పూర్తయి రెడీ టు ఆక్యుపై ఉన్నటువంటి ఫ్లాట్స్ దాదాపు పదహారు శాతం హైదరాబాద్ దాని పరిసర ప్రాంతాల్లో ఖాళీలు ఉన్నాయి నిర్మాణాలు జరుగుతున్నాయి కానీ నిర్మాణాలు మొదలుపెట్టినవి జరుగుతున్నాయి వేరు నిర్మాణాలు అయిపోయి కూడా ఆక్యుపెన్సీకి రాని ఫ్లాట్లు దానికి వివిధ రకాల కారణాలు ఉన్నాయి ఏంటంటే ఫ్లాట్లు రేట్లు ఇష్టం వచ్చినట్లు పెంచేయడం భూమి రేటుతోనూ నిర్మాణం రేటుతో సంబంధం లేకుండా చేయడం అలానే ఆర్టిఫిషియల్ గా ధరలు పెంచేసి సామాన్యుడికి ఫ్లాట్లు అందుబాటులో లేకుండా చేయడం గతంలో ఏంటంటే ఇరవై వేలు రెంట్ కట్టే బదులు ఇరవై వేలు ఈఎంఐ కట్టుకుంటే ఇల్లు వస్తుంది కదా ఆలోచనతో కొనుక్కునేటువంటి కేటగిరీలు చాలా ఉండేవి ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే లక్ష రూపాయలు ఈఎంఐ కట్టేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు పాపం అంతా ప్రభుత్వాలది ప్రభుత్వాలు ఈ రోజు హైడ్రా చేసిన పాపం ఏమీ లేదు కాబట్టి ఆ బుడగ బద్దలైంది కాబట్టి రియల్ ఎస్టేట్ డమాల్ అంది అనేటువంటి ఒక ప్రచారం దుష్ప్రచారం దీనివల్ల ఏంటంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ అనేటువంటి అయోమయం ప్రజల్లో సృష్టి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ అన్నం పెట్టదు ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా ఏ నగరంలో అయినా తలసరి ఆదాయం ప్రజల జీవన ప్రమాణాలు అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఈ విషయాల్లో పెరుగుదల లేకుండా రియల్ ఎస్టేట్ లో ఎకరాలకు ఎకరాలు వందల కోట్లు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లకి వెళ్తే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరుగుతుందా జరగదు కదా సో ఇక్కడ జరుగుతుంది అది హైడ్రా ద్వారా జరుగుతున్నటువంటి అక్రమాలను సక్రమం చేసేటువంటి ప్రయత్నంలో ఇప్పటి వరకు దోచుకున్నటువంటి పెద్ద మనుషులందరికీ కూడా గుండెల్లో దడపడుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి హైదరాబాద్లో ఏదో జరిగిపోతుంది హైదరాబాద్ బ్రాండ్ పడిపోతుంది అని చెప్పినట్టు ప్రజల్లో ఏదో తిరుగుబాటు వస్తుంది అనేటువంటి పిచ్చి ఆలోచన చేస్తున్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది గతంలో చూసినటువంటి పరిణామాలను మనం ఒకసారి బేరీజ్ వేసుకొని చూస్తే కనుక ఎక్కడికక్కడ వెచ్చలు వీడి నిర్మాణాలు జరిగినాయి అన్నమాట వాస్తవం చెరువుల్ని టార్గెట్ చేస్తూ పెద్ద పెద్ద సంస్థలు భూ కబ్జాలు చేసి ఎందుకంటే పక్కన ఒక ఎకరం కొండ ఇంకొక ఎకరం ఆక్రమించడం చాలా మంది లేక్ వ్యూ అనే కాదు తీసుకొచ్చాను లేక్ వ్యూ గేటెడ్ కమ్యూనిటీస్ లేక్ వ్యూ విల్లాస్ అని చెప్పినవి అది ఒక గొప్పగా తీసుకొచ్చి మన కళ్ళ ఎదురుగానే చెరువులను పూర్తి చేసి మనకేం తెలుస్తుంది సామాన్యమైనటువంటి ప్రజలకు ఏం తెలుస్తుంది ఇక్కడ ఒక చెరువు ఉండేది కదా అని అనుకుంటారు కానీ చెరువు పైన కట్టేస్తున్నారంటే బహుశా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది అన్ని లేగలేమో గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ యాక్ట్ చేయక నిద్రపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కకృతి పడి కమిషన్ల కకృతి పడి లంచాలకు కకృతి పడి వాటికి వాళ్లే పర్మిషన్స్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వాసవి గ్రూప్ మీద చాలా చర్చ జరుగుతుంది ఎక్కడ చూసినా గానీ వాసవి వ్యూ వాసవి సరోబర్ వాసవి అర్బన్ ఇవన్నీ కూడా చెరువులను చుట్టూ కట్టినటువంటి నిర్మాణాలే ఒక రెండు ఎకరాలు ఎగ్జాంపుల్ అనుకుందాం ఒక రెండు ఎకరాలు వీళ్ళకి అనుమతి ఉంటే ఇంకో రెండు ఎకరాలు ఆక్రమించి కట్టినటువంటి నిర్మాణాలు వీటిని సరి చేయాలా వద్దా ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోతుందని చెప్పి ఆందోళన చెంది సరి చేయకపోతే ఎట్లాగా అనేటువంటి రేపు పొద్దున భవిష్యత్తు హైదరాబాద్ ప్రజలు కదా భవిష్యత్ తెలంగాణ ప్రజలు కదా ఇబ్బంది పడేది పేరుతో ఇంకా కోట్లలో రేట్లు పెంచుతున్నారు రేట్లు పెంచుతున్నారు ఊరి అసలు ఒక హైదరాబాద్ చుట్టుపక్కల అనేటువంటి విషయాన్ని పక్కన పడింది ఎక్కడో కొల్లూరు ఆ శివారు ప్రాంతాల్లో కూడా ఎంత ఎంత రేట్లు పెంచారు ఎస్ఎఫ్టీ పదివేలు పన్నెండు వేలు చేయడం ఒక ఫ్యాషన్ గా మార్చారు సో ఇది ఎవరికి సామాన్యుడికి అందుబాటులో ఉంటాయా హైదరాబాద్ లో ఇల్లు కావాలనేటువంటి ఒక ఆసక్తిని క్రియేట్ చేయడం హైదరాబాద్ ఒక మెగా సిటీగా మారిపోయింది నంబర్ వన్ సిటీగా మారిపోయింది అనేటువంటి ఒక భ్రమను క్రియేట్ చేయడం సామాన్యుడికి హైదరాబాద్ని అందుబాటులో లేకుండా చేయడం అనేది రియల్ ఎస్టేట్ గ్రోత్ కాదు రియల్ ఎస్టేట్ మ్యాజిక్ అది కాబట్టి ఇప్పుడు అది బద్దలవుతుంది ఇంకా తగ్గుతాయి ఇంకా తగ్గుతాయి ఎందుకంటే నిర్మాణాలకు సంబంధించి ఇప్పుడు ఎప్పుడైనా సప్లై ఎలా ఉంటుంది డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది డిమాండ్తో సంబంధం లేకుండా సప్లై పెరిగినప్పుడు ఏమైందంటే ఈ రియల్ ఎస్టేట్ బబుల్ ఎట్లా ఉందో దాన్ని బట్టే ఉంటుంది హైదరాబాద్లో ఏ రకంగా చూసినా దాని గ్రోత్ రేట్ రేషియో కంటే కూడా నిర్మాణాలు ఎక్కువగా జరుగుతున్నాయి దానివల్లనే అనేక నిర్మాణం అయిపోయి రెడీ టు ఆక్యుపై ఫ్లాట్లు కూడా ఖాళీగా ఉండడానికి కారణం రెండోది ధరలో విపరీతంగా పెంచడం అంటే ఇప్పుడు మామూలుగా అయితే మీరు ఒక లక్ష రూపాయలు వడ్డీకి వేస్తే బ్యాంకులో బ్యాంక్ అకౌంట్లో వేస్తే ఒక రకమైనటువంటి గ్రోత్ రేట్ ఉంటుంది ప్రైవేట్ కంపెనీలో వేస్తే ఇంకో రకమైన గ్రోత్ రేట్ ఉంటుంది ఈ రెండింటినీ కూడా క్లబ్ చేసి హైదరాబాద్లో నిర్మాణాలు చేసిన సంస్థలు ఏం చేసినాయి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్స్ పెట్టుకొని మరి లాంచ్ ఆఫర్స్ అనేటువంటి ఒక బుడగని తీసుకొచ్చినాయి లాంచ్ ఆఫర్స్ అనగానే ఏంటి నిర్మాణం పూర్తి అయ్యేసరికి మీకు కోటి రూపాయలు అయ్యే ఫ్లాట్ ఇప్పుడు అరవై లక్షలకే ఇస్తాం ఈ రోజుకి రోజు మొత్తం అరవై లక్షలు కొత్తగా కట్టాలి అది వాళ్ళ ఇచ్చేసరికి అన్యర్ ఇయర్స్ అయితే ఒక గేటెడ్ కమ్యూనిటీ ఒక సగటుగా ఒక వెయ్యి ఫ్లాట్లు ఉండేటువంటి గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణానికి రేరా ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం కూడా మూడు సంవత్సరాలు నిర్మాణం పడుతుంది మళ్ళీ వయసులుబాటు ఒక ఆరు నెలల పాటు వాళ్ళకి ఇంకా ఒక ఆరు నెలలు గ్రాస్ పీరియడ్ ఇస్తారు ఆ గ్రాస్ పీరియడ్ లో కూడా నిర్మాణం పూర్తి చేసి ఆక్యుపెన్సీ ఇవ్వకపోతే అప్పుడు రేరా చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటాం అది ఏది పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్ నార్మల్ నిర్మాణాలకు కూడా పద్దెనిమిది నెలల సమయం ఉంది అంటే ఈ పద్దెనిమిది నెలల్లో మీకు ఇంట్రెస్ట్ రేట్లు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి అప్పుడు ఎస్ఎఫ్టీ రేట్ ఎంత ఉంటుందో వీళ్ళే అసెంప్షన్ చేసేసి అమ్మారు మరి ఈ పాపం బద్దలు కావద్దా రియల్ ఎస్టేట్ డమాల్ అయ్యేది ఏముంది అందులో ఖచ్చితంగా ఇది బద్దలు కావాలి ఎవరో ఒకరు రావాలి ఎవరో ఒకరు చేయాలని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆ నిర్ణయం తీసుకుంది కాబట్టి దాని ప్రకారం ఇది ముందుకెళ్తుంది కబ్జాలు చేయడం ద్వారా చేయడం ద్వారా మేనేజ్మెంట్లు చేయడం ద్వారా లంచాలు ఇవ్వడం ద్వారా అనాథరైజ్డ్ ఫ్లాట్ని అనాథరైజ్డ్ స్థలాలని తమ కౌగిల్లోకి తీసుకోవడం ద్వారా అడ్డగోలు డబ్బులన్నీ తీసుకొచ్చి అక్రమ నిర్మాణాలు చేసిన వాళ్ళందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ఖాయం సక్రమంగా ఉన్న నిర్మాణాలకు సంబంధించి ఏ అబ్జెక్షన్స్ లేవు కదా ఒకవేళ సక్రమంగా ఉన్నటువంటి వెంచర్లలో ఏవైనా డీవియేషన్స్ కానీ రెగ్యులరైజేషన్ చేయడానికి ఒక వెసులుబాటు ఉంది మీరు పూర్తిగా అక్రమమైనటువంటి స్థలం మీది కాని స్థలంలో మీరు నిర్మాణాలు చేసి రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పని గుండెలు బాదుకుంటే వచ్చేటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది ఈరోజు విల్లాలు మొన్న పదహారు విల్లాలు కోలగొట్టారంటే ఎందుకు కోలగొట్టారు ఎవరో ఎందుకు ఏం ఇప్పుడు డబ్బు కట్టి ఉండొచ్చు కానీ అది కాదా కాదని తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితులు వారి మీద ఉంటాయి దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ తనిఖీ చేసినా కానీ క్లారిటీ వస్తుంది కదా అయినా కానీ ఎందుకు తక్కువకు వస్తున్నాయి ఇప్పుడు ఒకటే నిర్ణయం రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ ఏం చేస్తారు ఐదు మళ్ళీ లేక్ పర్మిషన్ ఇచ్చారనుకో ఆరో అంతస్తు వేసి ఈ ఐదు అంతస్తులకి ఎస్ఎఫ్టీ ఆరు వేల రూపాయలు అమ్మితే ఆరో అంతస్తులో ఉన్న ఎస్ఎఫ్టీ ఎంత కమ్ముతారో నాలుగు వేలకి ఇస్తారంటారు కొనుక్కునే వాళ్ళు ఏం ఆశపడు రెండు వేలు తగ్గుతుంది కదా పోనీ ఆ ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు అక్కడ మునిగిపోతున్నారు జనాలు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ కి సంబంధించి జరుగుతున్న ప్రయత్నాలు అన్ని కూడా కరెక్షన్స్ ఏదైతే మేనేజ్ చేసి ఒక హైప్ క్రియేట్ చేశారో దానికి కరెక్షన్ జరుగుతుంది రేరా వల్ల కూడా కాని ప్రక్రియ వల్ల జరుగుతుంది ఇప్పుడు ఈ దెబ్బతోటి కొంతవరకు ఇళ్ల ధరలు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది హైదరాబాద్ అంటే కొద్దిగా ఆశించవచ్చు చెప్పలేము ఎందుకంటే తగ్గుతాయి ఒకసారి పెరగడమే కానీ తగ్గడం అనే చరిత్రలో ఎప్పుడూ లేదు కాకపోతే పెరగడం ఆగొచ్చు పెరగడం ఆగవచ్చు పెరగడం అనేది ఆ గ్రోత్ రేట్ అనేది ఉంది కదా దానిపైన ఎఫెక్ట్ పడవచ్చు ఇప్పుడు ఎస్ఎఫ్టీ ఐదు వేలు ఆరు వేలు అమ్మారు ఒక నాలుగేళ్ల క్రితం గత నాలుగేళ్లలో ఎస్ఎఫ్టీ పదివేలు ఎలా క్రాస్ చేయాలనేటువంటి ప్రయత్నాలు చేసింది రియల్ ఎస్టేట్ సంస్థలు దానికి అప్పుడు ప్రభుత్వం కూడా ఇచ్చింది ఇప్పుడు సాహితీ లాంటి సంస్థ ఎందుకు రేరా ఈ రోజే ఒక ఆర్డినెన్స్ ఆర్డర్ పాస్ చేసింది వాళ్ళు మోసం చేశారు డబ్బులు మొత్తం రిఫండ్ చేయాలని సాహితీ అనే సంస్థ చాలా పెద్ద బిల్డర్ ఏం చేశారు ప్రీ లాంచ్ ఆఫర్ అని చెప్పి ఒక స్థలాన్ని చూపించారు అందరి దగ్గర యాభై లక్షలు అరవై లక్షలు వసూలు చేశారు ఫ్లాట్ సైజ్ ను బట్టి అవన్నీ కూడా తీసుకుని పారిపోయిన పరిస్థితి ఇప్పుడు నిర్మాణం చేయలేనటువంటి పరిస్థితి ఇవన్నీ ఉండి కూడా రెరా లాంటి ప్రొటెక్షన్స్ ఉండి కూడా ఎందుకు చేయలేకపోయారు కాబట్టి అక్కడ ఉన్న ఉన్నటువంటి పాలకులు లేదంటే అప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ సపోర్ట్తో ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు హైడ్రా వలన ఈ మిత్ మొత్తం బద్దలవుతుంది కాబట్టి ప్రజలు అంటే సామాన్యులకి కొంత ఉపశమనం ఇచ్చేది ఏంటంటే మనం ఇక కొనలేము అనుకునేటువంటి విషయంలో కూడా కొనొచ్చేము అనేటువంటి ఆశలు మాత్రం కల్పిస్తుంది ఇది రియల్ ఎస్టేట్కి ఏ మాత్రం నష్టం సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి స్కీమే అఫోర్డబుల్ హౌసింగ్ పేరుతో ముప్పై ఐదు నుంచి నలభై లక్షల లోపు ఇళ్ల నిర్మాణం చేసేవాళ్ళకి సెంట్రల్ గవర్నమెంటే వాళ్ళకి అడ్వాంటేజ్ అంటే అడిషనల్ గా రెండు లక్షలు మూడు లక్షలు ఎంకరేజ్మెంట్ బోనస్ కింద ఇస్తుంది ఇది రియల్ ఎస్టేట్ ఏ ఏమాత్రం దెబ్బ తగిలేటువంటి అంశం కాదు కన్స్ట్రక్షన్ విషయం కొంత స్లో డౌన్ అవ్వచ్చు ఉన్న నిర్మాణాలు ఆగిపోయే పరిస్థితి సక్రమమైన నిర్మాణాలు వేటిపైనా కూడా దీనికి ప్రభావం ఉండదు ఆక్రమణకి పాల్పడి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి చెరువుల్ని కబ్జా చేసి బఫర్ జోన్ లోను ఎఫ్టిఎల్ లోను వెంచర్లను విస్తరించుకున్నటువంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇది ఢమాల్ రెగ్యులర్ రియల్ ఎస్టేట్కి వచ్చినటువంటి సమస్య అయితే ఏమీ లేదు బహుశా దీనివల్ల రియల్ ఎస్టేట్ సంస్థలే కాకుండా బయర్స్ కూడా ఒక అవగాహన వస్తుంది ఈ అవగాహన ద్వారా ఏంటంటే అసలు ఏది ఎఫ్టిఎల్ ఒకవేళ చెరువు దగ్గరలో ఉంటే దాని పరిధిలోకి వస్తుందా లేదా రేపు మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ అనేటువంటి తెలంగాణ గవర్నమెంట్ టేకప్ చేయబోతుంది మూసీ రివర్ను విపరీతంగా కబ్జాలు చేశారు ఇప్పుడు ఆల్రెడీ విజయవాడ అనుభవిస్తుంది బుడమేరు నిర్మ దీనికి సంబంధించి తొంభై శాతం ఆక్రమణలు చేస్తే విజయవాడ మొత్తం సర్వనాశనం అయింది ైదరాబాద్కి అలాంటి పరిస్థితి వస్తే మనం అది చూస్తూ కూర్చోవాలా ప్రభుత్వం అందుకే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు కూడా సహకరిస్తారు నిజమైనటువంటి హక్కుదారులుగా ఉన్న వాళ్ళ నిర్మాణాలు కనుక పరిధిలోకి వచ్చి ఏళ్ల తరబడి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వం కూడా అని చూపిస్తామని చెప్తుంది కాబట్టి ఈ కరెక్షన్ అనేది జరగాలి ఈ సవరణలు జరగకపోతే కనుక భవిష్యత్తుకు ప్రమాదం రైట్ అది మొత్తానికి హైదరాబాద్ లో ప్రస్తుతం ఇళ్ళ నిర్మాణాలకు సంబంధించి జరుగుతున్నటువంటి చర్చ రియల్ ఎస్టేట్ కి సంబంధించి జరుగుతున్నటువంటి చర్చలో వాస్తవం ఏంటంటే ఇల్లు విపరీతంగా కావాలని కొంతమంది పెంచినటువంటి రేట్లకు అడ్డుకట్ట పడింది దీనివల్ల కొద్ది కాలం తర్వాత ఇదంతా కూడా మరలా సద్దు అనగాయి సామాన్యునికి ఇల్లు అందుబాటులోకి ఉండేటువంటి పరిస్థితి హైదరాబాద్ లో రావచ్చు అనేటువంటి ఒక అంశం అయితే ఇప్పుడు తెరపైకి వస్తుంది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి